చోటు ఓ చోటు ఆయి తగ్గిందా? అంటే కరోనా పెరుగుతోంది, మీరే అంతా మీరే చేశారు. వీళ్ళు చూడు అందరు పాటిస్తున్నారు.
ఎందుకు వేసిన బిడ్డ?
హలో అండి, welcome back to my video. ఈరోజు ఈవినింగ్ పిల్లలకు అన్నాలు పెట్టే టైం అయింది. ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిందండి, చాలా లేట్ అయిపోయింది. సరే కొంచెం సేపు ఆగి పెడదామంటేనేమో చీకటి అయిపోతుంది, బయట చూస్తేనేమో ఎండగా ఉంది, ఎండలో పెట్టలేము. అలాగని ముందు వండేస్తేనేమో వాటర్ వాటర్ పడుతుంది, పైన చెమట పట్టినట్టు అవుతుంది అన్నం, పిల్లలకి అట్లా పెట్టలేము కదా అని ఎప్పటికప్పుడు వండితేనేమో చల్లారట్లే. అందుకని ఇట్లా ఉపాయం చేసి ఒక శారీ పరిచి దాని మీద అన్నం వేస్తే జర ఆరుతుంది, ఆరినాక పిల్లలకి పెడదామని చెప్పి ఈ ప్రయత్నం చేసినాం అనమాట. సో ఇప్పుడు వాళ్ళు అన్నం ఎలా తింటారు, ఎన్ని ఫేసెస్లో ఎంతమందికి ఎలా పెడతామో ఈ వీడియోలో చూసేయండి. అండ్ పిల్లలందరూ ఒక దగ్గర ఉండరు కదా, కొంతమంది ఒక దగ్గర ఉంటారు, మిగతా వాళ్ళంతా అటు ఇటు ఉంటూ ఉంటారు. Because వాళ్ళు లేట్గా వచ్చి ఉంటారు, వీళ్ళతో కలవరు కాబట్టి ఎవరిది వాళ్ళకు సపరేట్గా బైఫర్కేట్ చేసి పెడుతూ ఉంటాము. సో అది క్లియర్గా ఈ వీడియోలో చూపించాను.
రేపు అంటే వాడు వీడియోలో
ఏయ్ ఏ భైరవా లే, వాడు గిన్నెలో మూతి పెట్టిండు ఆంటీ. చోటు ఓన్ చోటు ఓన్ చోటు ఆయి తగ్గిందా? ఆయి తగ్గిందమ్మా మమ్మీ.
బాయ్ పెడతారా?
చోటు ఏంద్రా పాట పాడతాను? మామ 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 అంటారు.
రేపు మా పుట్టినరోజు మా
ఏందిరా ఏందిరా సంత,
రేపు పుట్టినరోజు చేస్తాను ఎవరు నాకు
జున్ను బబ్బుందిగా
అవును కూర్చో. నిన్ను రేపు నీ బర్త్డేరా? దాని బర్త్డే
మమ్మీ ఏడుస్తుంది జున్ను.
ఏమైంది బేటా? జునమ్మా, ఓ జున్ను బేటా, ఎవరు కొట్టిరో ఏం కథ దాన్ని అందుకే ఏడుతుంది.
ఈ పదార్థాన్ని ఏమంటారా నాయనా?
మళ్ళొస్తావో మంగళ తానాలు.
టాఫీ.
సుజాతను చూస్తే అరుస్తాను. సుజాత వండుతుంది అన్నం పెట్టమని అరుస్తాను.
ఇట్లుండాల క్వారంటైన్లో పాటించినట్టు ఇట్లా దూరం దూరం కూర్చోవాలా. వీళ్ళు చూడు, వీళ్ళ వల్లనే కరోనా పెరుగుతోంది, మీరే అంతా మీరే చేశారు. వీళ్ళు చూడు అందరు పాటిస్తున్నారు.
ఎందుకు వేసిన బిడ్డ?
ఇది ఇంకా జాగ్రత్త పర్రాల అడగుచ్చింది.
వాళ్ళ తాత బొక్కేలే అమ్మ, అందుకే ఏడుస్తుంది.
మధ్య మధ్యలో వినపడదు.
చూడు టాఫీ.
ఎందుకు తీస్తారు?
చోటు అంటే హాయ్ అంటే.
పూరి బిట్టుగాడు. జన
సో ఇవన్నీ వెయిట్ చేస్తూ ఉన్నాయి, అన్నీ ఒక్కసారే ఇద్దామని, ఎందుకంటే కొట్టుకుంటాయి కాబట్టి ఒక్కసారి ఇద్దామని చెప్పి ఫస్ట్ పెట్టినాక ఇవ్వడం అనేది జరిగింది. లేదంటే మాత్రం ఇట్లా కామ్గా కూర్చోవు, ఒకళ్ళకి ఇచ్చాక ఇక అందరు కొట్టుకుంటూ ఉంటారు. ఇటు ఆంటీ కూడా ఇస్తాను, ఆంటీ చెప్పి ఆంటీ
చుక్కుకు దూరంగా పెట్టు, ఆ మూలకు పెట్టు, ఎందుకంటే అది అందరి మీద ఎగబడుతుంది. ఇంకా లోపల కూడా ఉన్నాయి. ఆ లంబు గట్టి పాపం, అది ఆకలికి ఆగుతలే. చోటుకు పెట్టు, ఈ బక్కోడికి సై దూరంగా పెట్టు. బుల్లు ఆగురా మమ్మీ, మమ్మీ పెడుతు. బుల్లు
ఇచ్చి బయట పెట్టినా మీకు
బుల్లు బుల్లుదా తిను బిడ్డ.
తిని తిని
గోడం పెట్టాడి
తింటారు ఇక ముగ్గురు.
మన బొచ్చలో ఇలా కళ్ళ పెట్టినారు.
చోటు చెడు చెడు
ఆ గిన్నె తెస్తే అది లోపల పెడుతుంది. జున్ను తింటాను, జున్ను.
లోపల ఇక్కడ ఉన్నది.
జిందగాడిరా దాచుకొని తింటున్నాడు.
పొయ్యి పక్కన ఉంది, తెచ్చిన వస్తువు. పొయ్యి పక్కన.
మా పూరేది పూరే మూలకు తింటా. చాలు,
వస్తాను ఆగండి.
లంబుకు భయం.
సో ఇదండి ఫైనల్గా ఇంకా ఓయి వాళ్ళతోటి సెషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇట్లాగే డైలీ వాళ్ళని వీళ్ళని బ్యాలెన్స్ చేసుకుంటూ అన్నాలు పెడుతూ ఉంటాం. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.